అందరికీ welcome to Kota Pravallika kitchens. ఈరోజు చామదుంప పులుసు అండ్ చామదుంప ఫ్రై అయితే చేసేస్తున్నాను, చూసేయండి. లాంగ్ వీడియో ఫుల్ వరకు చూడండి, అప్పుడే నేను ఎలా ప్రిపేర్ చేశాను అనేది మీకు క్లారిటీగా తెలుస్తుంది అనమాట. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒక 5 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ అయితే నేను తీసుకున్నాను. అలాగే ఆవాలు, సాయిపప్పు, జీలకర్ర అయితే తాలింపులు నేను వేసేసాను. ఇవి కొంచెం వేగాలి. కొంచెం వేగిన తర్వాత మీడియం సైజ్ అయితే ఒక ఉల్లిపాయ సరిపోతుంది, చిన్నవైతే 2 ఉల్లిపాయలు కట్ చేసుకొని ఒక పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర అయితే తీసుకున్నాను. ముందుగా తాలింపులు వేడైన తర్వాత వేగిన తర్వాత ఆ ఉల్లిపాయలు కూడా వేసేసుకుని, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకొని మంచి గోల్డెన్ రెడ్ కలర్లో వచ్చే వరకు వేయించేసుకోవాలి ఉల్లిపాయలు మగ్గటానికి. అలాగే ఒకసారి గరిటతో కలిపేసుకున్న తర్వాత సాల్ట్ అనేది యాడ్ చేసుకుందాం. సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటాం మూలంగా త్వరగా అయితే ఉల్లిపాయలు వేగిపోతాయండి. అందుకే సాల్ట్ అయితే యాడ్ చేసేసాను. సాల్ట్ యాడ్ చేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు అయితే నేను మగ్గబెట్టేసుకుంటున్నాను. మంచి గోల్డెన్ రెడ్ కలర్లో అయితే బాగా, నార్మల్ కర్రీస్ కంటే ఇది బాగా రోస్ట్ అయితే చేశాను. ఇలా కాదండి, ఇంకొంచెం రోస్ట్ అయితే చేయాలి, ఇంకొంచెం రోస్ట్ చేస్తున్నాను. మొత్తం ఒక 5 మినిట్స్ అయితే పట్టిద్ది ఆనియన్స్ అన్నీ ఫ్రై అవ్వటానికి. మంచిగా వేగితే కానీ పులుసుకి టేస్ట్ అనేది రాదనమాట. ఇలా అయితే వేగిపోయాయి, మంచి రెడ్ అండ్ గోల్డ్ కలర్లో వేగిపోయిన తర్వాత సరిపడా కారం, సరిపడా పసుపు, అలాగే అది మొత్తం మిక్స్ చేసేసుకోవాలి చక్కగా. ఆనియన్స్కి ఉప్పు, కారం, పసుపు, ఆల్రెడీ ఆనియన్స్లో ఉప్పు వేసేసాం కాబట్టి మళ్ళీ పులుసు మరిగేటప్పుడు సాల్ట్ అనేది యాడ్ చేసుకుందాం. ఈ కారం పసుపు అనేది ఆనియన్స్కి పట్టే విధంగా మంచిగా కలిపెట్టేసుకోవాలి. కలిపెట్టేసిన తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోవాలి. ఇదిగోండి, నేనైతే నానబెట్టుకొని ఆ రసం తీసేసి పోసేస్తున్నాను, వేసేసాను, ఆనియన్స్లో వేసేసాను. ఇది బాగా మరగాలి. అలాగే నేనైతే 500 గ్రామ్స్ చామదుంపలు తీసుకొని సగం పులుసుకి సగం ఫ్రైకి అయితే వాడుతున్నాను. ఇలాగా చామదుంపలు ఉడకబెట్టుకొని ఇలా చిన్న చిన్న, అంటే పెద్దగా ఉన్నాయి దుంపలు, అందుకనే నేనైతే అలా కట్ చేశాను. చిన్న దుంపలు అయితే మనం అలా ఉడికించి తోలు తీసేసి అలా దాని మీద అలా ఆనియన్స్లో వేసేయచ్చు అనమాట. నేనైతే కొంచెం పెద్దగా ఉన్నాయని కట్ చేసి వేసాను. ఇలాగా చింతపండు రసంలోనే వేసేయాలి. చామదుంపలు వేసిన తర్వాత బాగా ఇలా ఉడకబెట్టాలి. చూడండి, ఇలాగా బబుల్స్ వచ్చే విధంగా చక్కగా ఉడకబెట్టేసుకోవాలి కర్రీ అనేది. ఇదిగోండి, ఇలా చక్కగా దగ్గరికి వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత ఒకసారి కొంచెం కొత్తిమీర అయితే చల్లేసుకున్నాను.
కొత్తిమీర చల్లుకున్న తర్వాత కొంచెం సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ సరిపోయిందా లేదో, సరిపోతే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నాకైతే సరిపోలేదు అనిపించింది సాల్ట్, అందుకే నేనైతే ఒక చిన్న సైజు బెల్లం ముక్క అలాగే రాక్ సాల్ట్ కూడా కొంచెం అయితే యాడ్ చేసేసాను. బెల్లం ఏ పులుసు కూరలో వేసినా సరే చాలా టేస్ట్ అనేది అటు కమ్మగా అండ్ బాగుంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా. వర్షాకాలం కాబట్టి వేడి వేడి అన్నంలో ఇలా వేడివేడిగా పులుసు కానీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది అనమాట. నేనైతే ఇలాగా బయట వాన పడుతుంది అని చెప్పి నిన్నటిదాకా ఈ వరదల ఎఫెక్ట్ అసలు ఏం బ్రెయిన్ ఏమీ సరిగ్గా లేదండి, అందుకే వీడియోస్ పెట్టట్లేదు. దేనికి బ్రేక్ అనేది ఇవ్వకూడదు, అందుకనే సరిగ్గా వంటల వీడియోలు పెట్టలేదు. కానీ వాళ్ళకి ఫుడ్ అయితే మనం పంచాం కదా, అవి వరకు పెట్టాను. ఈరోజే స్టార్ట్ చేశాను అనమాట ఇంట్లో మళ్ళీ వంట చేయటం అనేది. ఇదిగోండి ఇలా అమ్మి అమ్మి చామదుంపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ టేస్టీ అండ్ కలర్ఫుల్ వర్షాకాలం వేడివేడి అన్నంలో ఈ పులుసు వేసుకొని తింటే చక్కగా పుల్ల పుల్లగా కారం కారంగా నోటికి చాలా రుచికరంగా ఉంటుంది. ఇప్పుడు ఎలాగో చాలామందికి జలుబులు చేసి ఏమి తిన్నా నోటికి టేస్ట్ తెలియట్లేదు అన్నప్పుడు ఇలా చేసుకుని తింటే మంచిగా తినేయచ్చు అనమాట. ఇప్పుడైతే చామదుంపల ఫ్రై అనేది చూసేద్దాం. ఇదిగోండి ఆయిల్ పోసి చామదుంపలు ఇలా సన్నగా కట్ చేసేసుకొని నూనెలో వేసి మంచిగా, అంటే నూనెలో వేయంగానే కదిలించకూడదు, ఒక 10 మినిట్స్ ఇలా ఉంచేస్తే చక్కగా వేగిపోతే, వేగిన తర్వాత సాల్ట్, కొంచెం కారం, అలాగే పసుపు కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని మంచిగా కలిపేసుకుంటే అమ్మి అమ్మి చామదుంప ఫ్రై కూడా రెడీ అయిపోద్ది. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ అండ్